రావెళ్ళ న్యూస్కి స్వాగతం. కవి రావెళ్ళ వెంకటరామారావు గారు రచించిన పల్లవిని పాడిన
అవకాశాలు కల్పించారు. మరి ప్రతి ఒక్కళ్ళకు కూడా, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకు కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, నన్ను పాడవాడని అడుగుతే ఏ రచయిత అని చెప్పుకోవడానికి నాకెంతో గర్వకారణంగా ఉంటుంది. ఖమ్మం జిల్లా ముదిగొండ గోకినపల్లిలో పుట్టారు. వారు రాసినటువంటి ఒక పల్లవి మాత్రమే వినిపిస్తున్నాను.
తెలంగాణ దీనులకు కాచిరా, అబలయని దేశమును కబలింపతలపడిన పరరాజుల స్త్రీల పటు శౌర్యమును చూపి రాజ్యతంత్రము నడిపెరా తెలంగాణ రాణి రుద్రమదేవిరా. భాషావతు నయన భాస్వతులు నిలుపగ వేయి స్తంభాలలో వెలయించి నిలిచినది అడుగడుగు శిల్పాలురా తెలంగాణ ఆలయపు శిఖరాలురా. Thank you, thank you very much.